రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జరిగినటువంటి అక్రమాల గురించి, ఇక్కడ 12.5% ఎక్స్ట్రా పోలింగ్ నమోదవ్వడం గురించి ఎందుకు మాట్లాడరు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం ఏదైతే ఉందో, సరే దాన్నైతే చాలా వెరీ లో కామెంట్స్ అవి. నేనైతే 100% అంగీకరించాను ఆ కామెంట్స్ తోటి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ గురించి కాదు, మహారాష్ట్ర గురించి మాట్లాడలే, ఉత్తరప్రదేశ్ గురించి మాట్లాడలే, మధ్యప్రదేశ్ గురించి మాట్లాడలేదు, హర్యానా గురించి మాట్లాడలేదు. ఆయన ఏం మాట్లాడారు? ఒక పార్లమెంటు నియోజకవర్గంలో ఒక కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ కమిషన్ నుంచి ఓటర్ల లిస్టు తెప్పించుకొని ఆ ఓటర్ల లిస్టులో వాళ్ళు ఫైండ్ అవుట్ చేసిన నిజాలను దేశం ముందుకు తెచ్చారు. అది తప్ప ఆయన ఊహాజనితమైన విషయాలను బేస్ చేసి ఏది మాట్లాడలేదు. మాట్లాడాలి అంటే నాకు డేటా ఇవ్వండి అంటున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడాలి, లేకుంటే మహారాష్ట్ర గురించి మాట్లాడాలి, ఇంకోటి మాట్లాడాలంటే నాకు ఎలక్ట్రానిక్ డివైస్లో డిజిటల్ ఫార్మాట్లో డేటా ఇవ్వండి, ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఇవ్వండి అంటున్నారు. అసలు ఫైట్ దానికోసం. జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడరు ఆంధ్రప్రదేశ్ గురించి అనడమే కాకుండా, ఎందుకు మాట్లాడరు అంటే ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు రేవంత్ రెడ్డి గారు, అటు రాహుల్ గాంధీ, వీళ్ళందరూ కనుక హాట్ లైన్లో కనెక్షన్లో ఉంటారు, హాట్ లైన్లో ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు అని చెప్పి అది ఒక సెన్సేషనల్ కమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. ఎందుకు చేశారు అంటే కంప్లీట్గా రాజకీయ ప్రయోజనాల కోణంలోనే. సరే, ఆయన ఒక రాజకీయ నాయకుడు, రాజకీయ కోణంలోనే ఆ స్టేట్మెంట్ చేశారు, అందులో అయితే నో డౌట్. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకమైనటువంటి ఆవేదన, ఆగ్రహమ ఏదైనా కానివ్వండి, ప్రదర్శించడంలో ఒకవైపు నుంచి న్యాయం ఉంది. ఎందుకని ఆంధ్రప్రదేశ్లో అటువైపు ఎన్డీఏ వాళ్ళ ఆగడాలు, ప్రజాస్వామ్య వ్యతిరేక నిర్ణయాలు ఇన్ని జరుగుతూ ఉంటే ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు మాట్లాడరు? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎందుకు మాట్లాడరు? ఆ మాణిక్యం ఠాగూర్ అనబడే ఇన్ఛార్జ్ ఎందుకు మాట్లాడరు? ఎప్పుడు జగన్ తిట్టడం కోసం ఎందుకు వాళ్ళు? పులివెందులో ఇంత జరిగితే ఎవరైనా నోరు తెరిచారా? ఇన్ని హత్యలు, అత్యాచారాలు, దాడులు, కేసులు జరుగుతుంటే నోరు తెరిచారా? నోరు తెరిచారా? రాహుల్ గాంధీ గారు కూడా దృష్టి పెట్టాలి వీటి మీద. ఆంధ్రప్రదేశ్లో మీ పార్టీ ఏం చేస్తుంది? ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇక్కడ వాళ్ళ ఆగడాలను మీ పార్టీ ఎందుకు ప్రశ్నించడం లేదు? జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు టార్గెట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు? సో ఆవేదనతో కూడిన ఆగ్రహమా, లేకుంటే ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు అయితే అలగక్కారు. మరి దానికి చంద్రబాబు గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు హాట్ లైన్లో ఎందుకు కనెక్షన్లో ఉన్నారు అని అంటే మళ్ళీ అక్కడ తానేమన్నా రాజకీయ కోణం ఉండొచ్చు, బీజేపీకి చంద్రబాబు నాయుడు గారి మీద అనుమానం కలిగేలా ఒక లీడ్ ఇవ్వడం, అనుమానం కలిగే విధంగా.
ఆ అనుమానం కలిగి చంద్రబాబు గారు కేంద్రానికి అంటే ఆ ఎన్డీఏకి ఏమైనా దూరం అయ్యే పరిస్థితి తీసుకురావడం, సో అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఎత్తుగడలు ఏమైనా ఉంటే వేసి ఉండొచ్చు. బట్ రిస్కీ స్టేట్మెంటే ఇది, ఖచ్చితంగా రిస్కీ స్టేట్మెంటే. ఒక రకంగా చంద్రబాబు గారికి ఇటు బీజేపీ అటు రాహుల్ గాంధీ ఇద్దరితోనూ సంబంధాలు జగన్ గారు ఎస్టాబ్లిష్ చేసి పెడుతూ ఉన్నట్లు అనిపించింది. ఇంటర్నల్గా వాళ్ళు ఉన్నారో లేదో సంగతి పక్కన పెడితే, బట్ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ప్రవర్తన మాత్రం డిస్గస్టింగ్, అసలు దారుణం లేండి. దేన్ని అడగరు వాళ్ళు, జగన్ తిడుతూ ఉంటారు. మరి ఇవన్నీ మనసులో పెట్టుకొని వీళ్ళందరి టార్గెట్ నేనే కదా ఆంధ్రప్రదేశ్లో, మరి అటు కాంగ్రెస్ టార్గెట్ కూడా నేనే అయినప్పుడు నేనేంది వాళ్ళకు వాళ్ళ లైన్ మీదకి వెళ్ళడం అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కావచ్చు. బట్ రాజకీయ కోణంలో అది ఆయనకు మేలు చేస్తుందని చెప్పి భావించి ఉండొచ్చు. ఈ స్టేట్మెంట్ జగన్ గారికి మేలు చేస్తుందా కీడు చేస్తుందా అన్న కథ పక్కన పెడితే, రాష్ట్రంలో అందరూ నన్నే టార్గెట్ చేస్తున్నారు అన్న దాంట్లో నుంచి ఆ స్టేట్మెంట్ చంద్రబాబు గారి మీద బీజేపీకి అనుమానాలు. అఫ్కోర్స్ నాకు తెలిసి ఎప్పటి నుంచైనా చంద్రబాబు గారి మీద బీజేపీకి ఒక కన్ను ఉండొచ్చు. ఇంతకుముందు అదే మోడీ గారిని తిట్టారు, అదే అమిత్ షా గారిని తిట్టారు, వ్యక్తిగతంగానూ తిట్టారు, ఎన్నెన్నో మాట్లాడినారు. రాహుల్ గాంధీ గారి దగ్గర వేదిక పంచుకున్నారు కదా. సో కాబట్టి బీజేపీ కూడా ఒక కన్నేసి ఉంచి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి చంద్రబాబు గారి మీద మరిన్ని అనుమానాలు కలిగే విధంగా, సో that ఆ విధంగా చేస్తే తనకు రాజకీయంగా కలిసి వస్తుంది అని చెప్పి జగన్ గారు భావిస్తూ ఉండొచ్చు. సో రాహుల్ గాంధీ గారి పోరాటం ఏదైతే ఉందో ఎలక్షన్ కమిషన్ మీద, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరొక వేలో కూడా కామెంట్ చేసి ఉండొచ్చు. మా పరిధిలో మేము రాష్ట్ర పరిధిలో అదే చేస్తూ ఉన్నాం కదా, జాతీయ పరిధిలో వాళ్ళు చేస్తున్నారు, మా రాష్ట్ర పరిధిలో మేము చేస్తూ ఉన్నాం. సో వాళ్ళకి జాతీయ పార్టీగా మా రాష్ట్ర పరిధిలో మేము మాట్లాడుతున్న దాన్ని వాళ్ళు లీడ్ తీసుకోమనండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి ఉండొచ్చు. కానీ అంతకు మించి ఎక్స్ట్రీమ్ మాట్లాడారు అంటే ఆయన కూడా ఏదో రాజకీయ ప్రయోజనాల కోణంలోనే మాట్లాడి ఉండొచ్చు. అవి ఫలితం నెరవేరుతుందా లేదా అంటే కాలమే సమాధానం చెప్పాలి.